సభకు నమస్కారం. సభాధ్యక్షులు, ఈ ఉత్సవ కమిటీ చిన్నగూడూరులో కానీ మహబూబాబాద్లో కానీ దాశరథి పేరును ప్రతిష్ఠించాలనేటువంటి ఒక ప్రతిజ్ఞతోని ఇంతమందిని మిమ్మల్ని కూడగట్టి మమ్మల్ని రప్పించి ఈ సభ నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షుడు తక్కలపల్లి రవీందర్రావు గారు, వారికి ముందుగా నమస్కారం. అట్లాగే ఈనాటి ముఖ్య అతిథి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు రామచంద్ర నాయక్ గారు చాలా ఓపికతోని దాశరథి మీద ప్రేమతోని ఇక్కడ కూర్చున్నారు, వారికి నమస్కారం. ఇకపోతే మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం. దేశపతి శ్రీనివాస్ హైదరాబాద్లో ఈ మీటింగ్ పెట్టడం మాకేం కష్టం కాదు, కానీ దేశపతి శ్రీనివాస్ పట్టుదల ఏంటంటే మీటింగ్ అంటూ పెడితే దాశరథి పుట్టినటువంటి ఊర్లో పెట్టాలి తప్ప ఇంకొక చోట పెడితే దానికి రాదు కీర్తి అని చెప్పి గట్టిగా పట్టుబట్టి ఇక్కడికి వచ్చి ముందుగా రవీంద్రరావు తాను ఇక్కడకున్న మిత్రులందరితో కూర్చొని ఒక మీటింగ్ పెట్టి దానికి ఒక కమిటీ పెట్టి ఈ రూపానికి తీసుకొచ్చింది దేశపతి శ్రీనివాస్. పట్టు పట్టిందంటే పట్టుదలతో సాధించగలిగినటువంటి గాయకుడు, కవి. అట్లాగే మా మిత్రుడు విరాహత్ అలీ తాను చిన్న పత్రికా విలేకరిగా మొదలై ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జర్నలిస్టుల సంఘానికి అధ్యక్షుడిగా మారినాడంటే చిన్న కుటుంబం నుంచి వచ్చి పెద్ద పదవిని అధిరోహించడం వెనకాల ఆయన పట్టుదల, నిరంతర కృషి, పాత్రికేయుల పట్ల ఆయన ప్రేమనే కారణం. ఆయన కూడా ఇక్కడికి రావడంలో దాశరథి కారణం. అట్లాగే మా దేవి ప్రసాద్ ఎన్జిఓల సంఘానికి అధ్యక్షుడిగా ఉండి తెలంగాణ రాష్ట్ర సమయంలో ఉద్యోగ జేఏసీ బాధ్యతలు కూడా నిర్వర్తించి అద్భుతంగా అంతవరకు ఎన్జిఓలు తెలంగాణ ఎన్జిఓల సంఘం పేరే, కానీ తెలంగాణ అనడానికి భయపడినటువంటి సంఘం అది. తెలంగాణ అనకుండా తెలంగాణను పేరులో మాత్రమే పెట్టుకున్న సంఘాన్ని తిరిగి పట్టాల మీదకి ఎక్కించి తెలంగాణ అనాల్సిందే, తెలంగాణ ఉద్యమంలో పనిచేయాల్సిందే అని ఎన్జిఓల్ని నడిపించినటువంటి నాయకుడు దేవి ప్రసాద్. కాబట్టి మేమందరికీ ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే దాశరథి కారణం. మా రాజేష్ విరాతలికి అనుంగు మిత్రుడు, చాలా దగ్గర మిత్రుడు రాజేష్ ఉన్నాడు. అట్లాగే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, ఆ వారి మిత్రులు ఉన్నారు, వేదికను అలంకరించినటువంటి ఇతర మిత్రులు అంతా ఉన్నారు. సభలో ఉన్నటువంటి మీ అందరికీ, మహబూబాబాద్ ప్రముఖులందరికీ, పాత్రికేయులందరికీ, దాశరథి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారం.
దాశరథిని ఎందుకు ఇంత గౌరవించాలి? ఒక మనిషి సంవత్సర ఒక ఒకవేళ వంద సంవత్సరాలు బతికి ఉండకపోతే, బతికి ఉండకపోయినా ఆయన అరవై రెండవ ఏట అరవై మూడవ ఏట చనిపోయాడు. దాదాపు ముప్పై ఎనిమిది ఏళ్ళు గడిచిపోయింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇవాళ దాశరథి లేకపోయినా ఆయన పుట్టినరోజు ఇవాళ జరుపుకుంటున్నామంటే దానికి కారణం ఏంటిదంటే, దాశరథి లేకపోయినా దాశరథి రాసిన పద్యాలు, పాటలు, ఆయన జ్ఞాపకాలు, ఆయన గుర్తులన్నీ కూడా ఉన్నాయి కనుక ఇవాళ మనం గుర్తు చేసుకునేటటువంటి పరిస్థితులలో ఈ జయంతి ఉత్సవాలు నడుపుకుంటున్నాం. ఉంటే ఇవాళకి తొంభై తొమ్మిది ఏళ్ళు పూర్తి చేసుకొని వంద సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి రోజు కాబట్టి ఈ సంవత్సర కాలం అంతా కూడా రాష్ట్రం అంతా అవసరమైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాశరథి పేరు మీద ఈ శత జయంతి ఉత్సవాలు జరుపుకునేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆయన శత జయంతి ఉత్సవాలు చేయాలనేటువంటి ఒక ఆశ అక్కడి మిత్రులకు కూడా ఉంది. ఎందుకు ఒక దాశరథి కృష్ణమాచారి అనేటువంటి ఒక వ్యక్తి యొక్క శత జయంతిని ఇంత ఘనంగా జరుపుకోవాలి అని అంటే, ఆయన అందరిలాగా మామూలుగా ఉండేటటువంటి మనిషి కాదు, మామూలుగా ఉండేటటువంటి కవి కూడా కాదు. కవిత్వం చాలా మంది రాస్తారు, రాసిన వాళ్ళందరికీ ఈ గుర్తింపు రాదు. కానీ ఆయనకు మాత్రమే ఎందుకు గుర్తింపు వచ్చింది అని మనం చూసుకుంటే దాశరథి ప్రత్యేకత ఏంటిది అని అంటే ఆయన ప్రజల కోసం రాసేవాడు. ఇవాళ ఉన్నంత సౌకర్యంగా జీవితం ఆనాడు లేదు. నిజాం హయాంలో ఆయన కింద జాగీర్దారులు, జమీందారులు, దొరలు, భూస్వాములు, పెత్తందారులు ఉండేవాళ్ళు. ఆనాడు పరిస్థితి ఎట్లా ఉండేది అని అంటే, ఎవరైనా దొర గడి ముందటి నుంచి నడుచుకుంటూ పోతే చెప్పులు తీసి చేతిలో పట్టుకొని తలకాయ ఉంచుకొని నడుచుకుంటూ పోవాల్సినటువంటి పరిస్థితి వల్ల మనం ఊహించలేము. చాలా మందికి చెబితే కూడా చిత్రంగా ఉంటది, ఆ అట్లెందుకు ఉంటదిలే. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు కాక మిగతా ఎవరైనా సరే చెప్పులు చేతిలో పట్టుకొని నడిచిపోవాలి, తలకాయ వంచుకొని పోవాలి. ఇంత మాత్రమే కాదు, మీకు పండిన పంటలో లెవీ కొలవాల్సినటువంటి ఒక పరిస్థితి ఉండేది. మీ పంటలో ఇంత భాగం ఆ రాజుకు లేదా ఆ జాగీర్దారుకు ఇవ్వాలి, అట్లాంటి ఒక పరిస్థితి ఉండేది. అట్లనే ఎవరైనా అందంగా ఉండే ఒక స్త్రీ కనబడితే ఆ స్త్రీ ఎవరి భార్య అయినా సరే, ఎవరి కోడలైనా సరే ఆ గడికి పంపించాల్సినటువంటి ఒక దుస్థితి కూడా ఆనాడు ఉండేది. ఇంత దుర్మార్గాలు జరిగితే ఎవరైనా నోరు తెరిచి దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ ఇల్లు కాలబెట్టినటువంటి దుర్మార్గాలు కూడా ఆనాడు కొనసాగినాయి. ఇవన్నీ చూసిన తర్వాత దాశరథి గర్జించాడు. వాళ్ళు అంటబెట్టడం అనేటువంటిది నిజంగా ఒక ఇల్లు అంటబెడుతుండవచ్చు, కానీ ఆయన పద్యంలో ఏం రాశాడంటే, నా గీతావళి ఎంత దూరము ప్రయాణంబును అందాక ఈ భూగోళమున కగ్గిపెట్టెదను అన్నాడు.
ఏమన్నాడంటే, నా గీతావళి, నా పద్యాలు ఎంత దూరం అయితే ప్రయాణం అవుతాయో అక్కడి దాకా ఈ భూగోళానికి అగ్గి పెడతాను. భూగోళం అంటే మొత్తం భూగోళానికి కాదు, ఎవరైతే జాగీర్దారుల కోటలు ఉన్నాయో, ఎవరైతే జమీందారుల కోటలు ఉన్నాయో, దొరల కోటలు ఉన్నాయో, ఆ కోటలన్నీ తగలబడిపోయేటటువంటి ఒక ఉద్యమానికి నేను ఊపిరిలూదేటటువంటి పద్యాలు, పాటలు నేను రాస్తాను అని పట్టుదలగా ఉన్నా. చిన్నగూడూరులో బాగా ప్రచారంలో ఉండి మహబూబాబాద్లో ప్రచారంలో లేకపోవడం అనేటువంటిది ఒక కారణం ఎందుకు జరిగింది అని అంటే, ఆయన కార్యక్షేత్రం అంతా కూడా ఖమ్మం జిల్లా గార్ల. గార్లలో ఇక్కడ వాళ్ళ తాత ఉండేవాడు, అమ్మమ్మ గారి ఊరు. ఈ అమ్మమ్మ గారి ఊరిలో పుట్టాడు. పుట్టిన తర్వాత వాళ్ళ ఇంటి పరిస్థితుల వల్ల తిరిగి ఆయన ఖమ్మం వెళ్ళాల్సి వచ్చింది. ఖమ్మంలో కూడా బతుకు తెరువు లేకపోతే ఆ పక్కన గార్ల అని ఇంకొక ఊరు ఉంటుంది, ఆ గార్లలో ఉండాల్సి వచ్చింది. కానీ గార్ల కూడా జాగీర్దారు ఊరు. ఆ జాగీర్దారులో ఇక్కడ మానుకోటలో లేదా పక్కన చిన్నగూడూరులో ఏవైతే దొరలు చేస్తున్నారో అట్లాంటి అకృత్యాలు గార్లలో కూడా జరుగుతున్నాయి. కనుక గార్లలో గర్జించినటువంటి సింహం దాశరథి. గార్ల ప్రజల కోసం పద్యాలు పాడి అక్కడ అగ్ని నిప్పురవ్వలు విరజిమ్మినటువంటి కవి దాశరథి. అందుకని ఆయన ఎంత చాలా చిన్నగా ఉంటాడు, పొట్టివాడు అంటారు. పొట్టివాడి మీద మనందరి మధ్యన తెలంగాణలో కానీ తెలుగులో కానీ ఒక సామెత ఉంది, పొట్టివాడు కానీ గట్టివాడు అని అంటుంటారు. పిట్ట కొంచెం కూత ఘనం. ఈ మాటలు మనం విన్నాం. పిట్ట చిన్నగా ఉంటది కానీ కూత మాత్రం ఘనం. చాలాసార్లు కోయిల మనం వింటుంటాం, ఆ కోయిల ఎక్కడుందో కూడా కనబడదు. కానీ పొద్దున మనం లేచే వరకు కూస్తుంది అని అంటే అది ఎక్కడుంది ఎక్కడుంది అని చూస్తే తప్ప కనబడనటువంటి పరిస్థితి. అట్లాంటి ఒక అద్భుతమైనటువంటి కవి, కోయిల గానానికంటే మించినటువంటి కవి దాశరథి. ఆ దాశరథి అక్కడ ఈ ప్రజలకు సంబంధించినటువంటి కష్టాలన్నీ పాట పాటలు కట్టి పద్యాలు కట్టి పాడడానికి ప్రయత్నం చేశారు. చిన్నగా ఉండేవాడు. నిజాం నిజానికి చిన్నగా ఉండడం పెద్దగా ఉండడం అనేది కాదు, గుణంతో సంబంధం. నిజాం కూడా చిన్నగా ఉండేవాడు. ఆయన కూడా ఆరు అడుగుల అందగాడు కాదు, దాశరథి కూడా ఆరు అడుగుల అందగాడు కాదు. ఏ నాలుగు అడుగులో మూడున్నర అడుగులో ఉంటాడు, అంత పొట్టివాడు దాశరథి. అట్లా నిజాం రాజు, ఏడో నిజాం రాజు కూడా పొట్టివాడు. ఆయన చేతి కింద పోలీసులు ఉంటారు, రజాకారులు ఉంటారు, బ్రిటిష్ వాళ్ళు ఉంటారు. మూడు రకాల సైన్యం ఉండేది బ్రిటిష్ నవాబు, నిజాం నవాబు చేతిలో. ఒకటి ఆయన సొంత పోలీస్, రెండోది బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నాడు కనుక బ్రిటిష్ పోలీస్ ఉండేది. వీళ్ళిద్దరూ సరిపోరని నిజాం చేతిలో రజాకారులు కూడా ఉండేవాళ్ళు. ముగ్గురు ఉండేవాళ్ళు, మూడు రకాల గుంపులు ఉండేవి. ఈ మూడు రకాల గుంపులు ఉంటే వాళ్ళ ఎదురుగా నిలబడి దాశరథి లాంటి ఒక మామూలు కవి, మూడున్నర అడుగులు ఎత్తున్నటువంటి కవి, అతన్ని పట్టుకొని తెలంగాణము రైతుదే ముసలినక్కకు రాచరికంబు దక్కునేని ఆ నిజాంను పట్టుకొని ముసలినక్కాన్ని పిలవగలిగినటువంటి, ప్రశ్నించగలిగినటువంటి దమ్ము ఒక దాశరథికి మాత్రమే ఉంటుంది.
ఎందుకు దాశరథిని గుర్తు చేసుకుంటాం? అందరిలాంటి కవి కాదు ఈయన. అందరిలాంటి కవి కాదు కనుక మనం ఆయనను మనం పట్టించుకో పట్టి అందరిలాంటి కవి కాదు కనుకనే ఇవాళ పట్టించుకొని ఈ శత జయంతి చేస్తున్నాం. కవిని అడిగారు, కవిత్వం రాయాలయ్యా నువ్వు అని ఒక రాజు దగ్గర ఉండే కవిని అడిగితే ఆయన ఏమేం కోరాడు అని అంటే, నేను కవిత్వం రాయాలంటే బంగారు తూగుటు ఉయ్యాల ఉండాలి. కవిత్వం రాయాలంటే బంగారు తూగుటు ఉయ్యాల ఉండాలి, దాని మీద ఆ ఉయ్యాల మీద కూర్చొని ఆ తూగుటు ఉయ్యాల మీద కూర్చొని అటు ఇటు ఊగుతూ ఉంటే అప్పుడు నాకు మూడు వస్తే రాస్తాను, లేకపోతే రాయను అన్న. ఆ బంగారు తూగుటు ఉయ్యాల మీద గడ్డ ఎట్లుండాలి? మధ్యలో ఆత్మకింపైన భోజనం ఉండాలన్నాడు. మామూలు భోజనం ఉంటే నడవదు, షడ్రసోపేతమైనటువంటి భోజనం ఉండాలి, చాలా రుచికరమైనటువంటి భోజనం ఉండాలి. అలాంటి భోజనంతో పాటు ఇంకా ఏముండాలి? కప్పురపు విడవు తెచ్చి ఇచ్చు రమణీప్రియ దూతిక తెచ్చి ఇచ్చు కప్పురపు విడవు అన్నాడు. అంటే ఒక చెలికత్తె ఉండాలి, ఆమె ఐదు వేళ్లకు ఐదు ఆకులు తమలపాకులు మడిచిపెట్టి పెట్టుకొని ఉండి ఆమె ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ అందమైనటువంటి స్త్రీ ఇచ్చేటటువంటి కప్పురపు విడియాలు కూడా ఉండాలి, పాన్ ఉండాలి. ఇంత మాత్రమే ఉంటే రాస్తావయ్యా అంటే నేను అప్పటికి కూడా రాయనన్నాడు. ఏంటిదంటే నేను చెప్తూ ఉంటే రాసేటోడు ఒకడు కావాలన్నాడు. నేను చెప్తూ ఉంటే రాసేటోడు ఉంటే రాస్తావా అని అంటే కాదు కాదు, నా నోట్లకెళ్ళి మాట ఎలాగైనా వాడు అందుకొని రాయగలగాలన్నాడు. ఇట్లాంటి కోరికలు ఉన్నటువంటి కవుల మధ్యన దాశరథి ఏమడిగాడు? దాశరథి ప్రజల కోసం రాశాడు. కవి అనేవాడు స్వసుఖం కోసం రాయడు, ప్రజల సుఖం కోసం రాస్తాడు. అందుకని దాశరథిని వాళ్ళ గుర్తు పెట్టుకుంటాం. ఏమడిగాడు? ప్రజల కోసం అన్నాడు. ఎక్కడ రాశాడు ఆయన? ఊగు తుగుటుయల మీద ఈయన రాస్తే ఆయన పద్యం రాసిన కొద్దీ తన్నులు తినేటటువంటి చోట నెత్తురు కక్కుకుంటూ రాసినటువంటి కవి దాశరథి. జైల్లో పెట్టారు. మీకు ఇక్కడే నెల్లు కుదురు చాలా దగ్గరలో ఉంది, ఇందాక వస్తే బోర్డు కనబడ్డది నెల్లు కుదురు. నెల్లు కుదురులో ఆయన అరెస్ట్ చేశారు. జయ్యారంలో ఇట్లాంటి ఒక మీటింగ్లో మాట్లాడి వస్తూ ఉంటే మధ్యలో అరెస్ట్ చేసి నెల్లికుదురు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. జయ్యారం నుంచి నెల్లికుదురు తీసుకెళ్లారు. ఎట్లా తీసుకెళ్లారు? అంత పొట్టి ఆయనను, అంత చిన్న ఆయనను ఇట్లాంటి పద్యాలు రాస్తూ ఉంటే నడుముకు ఒక తాడు కట్టి చేతులకు బేడీలు వేసి నడిపించుకుంటూ పోలీసులు నడిపించుకుంటూ నెల్లికుదురు తీసుకెళ్లారు. నెల్లికుదురులో తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఉంటే ఆ పోలీస్ స్టేషన్లో పెట్టినప్పుడు అప్పుడు వాళ్ళు భోజనాలు చేస్తూ ఉంటారు కానిస్టేబుళ్ళు. కానిస్టేబుళ్ళు భోజనాలు చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఎస్ఐఓ సిఐఓ వస్తాడు. ఎస్ఐఓ సిఐఓ వచ్చి నువ్వేంటిది కవిత్వాలు ఏవో రాస్తున్నావట, పద్యాలు ఏవో రాస్తున్నావట, జిందా దఫ్నా దూంగా, జిందా దఫ్నా దూంగా అన్నాడట. అంటే ఏంటిది? బతికుండగానే ప్రాణంతోనే పాతి పెడతాను జాగ్రత్త అన్నాడు. నిజంగానే వీడు పాతి పెట్టేటట్టున్నాడు, ప్రాణంతోనే పాతి పెడతాడు అంటే ప్రాణంతోనే పాతి పెట్టేటట్టున్నాడు అని చెప్పి ఆయన ఆలోచించి వాళ్ళు తింటున్నటువంటి సమయంలో అక్కడి నుంచి మెల్లగా తప్పించుకొని ఇదే సమయం అనుకున్నాడు. అవతల పడ్డాడు. పడి ఎట్లా ఉన్నాడు? పొట్టిగాడు కావడం వల్ల ఆయనకు ఒక వరం కూడా లభించింది. ఎక్కడికక్కడ మొక్కజొన్న చేనులు ఉన్నాయి, పొట్టి చేనులు, అక్కడక్కడ మధ్యలో పశువులు ఉన్నాయి. ఈ పశువులు కూడా ఎంతెత్తున్నాయో ఈయన అంతెత్తే ఉన్నాడు. ఆ పశువుల మందలో పడి ఈ మొక్కజొన్న చేనులలో పడి ఆయన ఒకటే పరిగెత్తి పరిగెత్తి అట్లా చాలా సుదూరంగా పరిగెత్తి రాత్రికి రాత్రి వీళ్ళని అందనటువంటి దూరంలో వెళ్ళి పరిగెత్తినటువంటి కవి, తప్పించుకున్నటువంటి కవి దాశరథి. ఎక్కడి తూగుటుయ్యల, ఎక్కడి రమణీ ప్రియ దూతిక, ఎక్కడి దాశరథి? జైల్లో ఉండి దెబ్బలు కొడుతూ ఉంటే రక్తం కక్కుకుంటూ క-, రాసినటువంటి కవిత్వం అయింది. ఓ నిజాం పిశాచమా నిన్ను బోలిన రా కానరాడు నిన్ను బోలిన పిశాచి మాకెన్నడేని, ఓ నిజాం పిశాచమా కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు, తీగలను తెంపి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చెప్పి గర్జించినటువంటి కవి దాశరథి. ఆ నయ-, నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనేటువంటి పద్యం ఎక్కడ రాశాడు అంటే నిజామాబాద్ జైల్లో రాశాడు. ఆ నిజామాబాద్ జైల్లో ఎటు రాశాడు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలోనేమో ఈయన ఉ-, ఒక లేఖక పాఠకుడు కావాలి, రాష్ట్రోడు ఒకడు కావాలన్నాడు. ఈయన కాక మనకు రాష్ట్రోడు ఒకడు కావాలి. ఎవరో అన్నారట వెనకటికి, ఏంటయ్యా దొరలకు అందాన ఏంటిది అని అంటే, నేను ఏదో కళ్ళు తాగేటప్పుడు మీసాలు ఎత్తి పట్టేటట్టు ఓడు ఉండాలి, పక్కకు ఓడు ఉండాలి, ఎందుకంటే మీసాలకు అంటుతుంది కళ్ళు తాగితే. అట్లాంటి దశలో ఆయన లేఖక పాఠకులు లేకపోయినా కూడా, కలము కాగితం కూడా లేకపోయినా కూడా ఒక పద్యం అనుకొని పొద్దున లేచి ముఖం కడుక్కోవడానికి, పళ్ళు తోముకోవడానికి బొగ్గిస్తే బొగ్గు ముక్కతోని గోడ మీద రాసినటువంటి మహాకవి దాశరథి. అట్లాంటి ఆలోచన రావాలి. ఆ ఆలోచన బొగ్గుతోని పద్యం రాయొచ్చు అనే ఆలోచన ఎవరికి వస్తుంది? అట్లా బొగ్గుతోని గోడ మీద పద్యం రాశాడు. గోడ మీద పద్యం రాస్తే అక్కడ అందరికంటే పెద్దవాడు, కొంచెం ఎత్తుగా ఉన్నవాడు, ఈయనకంటే బలిష్టంగా ఉన్నవాడు వట్టికోట ఆళ్వారు స్వామి ఉన్నాడు. బహుశా వీడే రాసి ఉంటాడని ఆయన తీసుకుపోయి కొట్టేవాడు. వీడే రాసి ఉంటాడని ఆయన్ని తీసుకుపోయి కొడితే ఆయన ప్రతిరోజు దెబ్బలు పడ్డాడు తప్ప దాశరథి పేరు ఎన్నడూ చెప్పలేదు, నేను రాయలేదు అని చెప్పలేదు. ఇవాళ ఎవరినైనా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఫలానాది నువ్వే చేసావు అని కొడితే నేను నేను కాదు ఆయన అని చెప్పి వెంటనే చెప్తారు. కానీ దాశరథి ఈ వీళ్ళ స్నేహం ఎంత గొప్పది అని అంటే ఈయనను కొడితే ఆయన పేరు చెప్పలే, ఆయనను కొడితే ఈయన పేరు చెప్పలే. అట్లాంటి స్నేహంలో వాళ్ళు అట్లాంటి జైళ్ళల్లో అట్లాంటి జైలు ఆ బొగ్గు ముక్కతోని కవిత్వం రాయగలిగినటువంటి నేర్పు వీళ్ళకు ఉంటుంది.
అట్లానే ఆయన ఇంకొక చోట పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి భ-, భవనాలు లేవు. ఇవాళ మీటింగ్ మేము అడిగినాం, చిన్నగూడూరులో పెట్టకుండా మహబూబాబాద్లో ఎందుకు పెట్టారు అని మేమిద్దరం ఆలోచించుకునేటప్పుడు రవీంద్రరావు గారు వీళ్ళు అంతా కలిసి ఆలోచించింది ఏంటంటే, వానాకాలం పొరపాటున వాన పడితే అక్కడ హాల్ కూడా లేదు, బజార్లో మీటింగ్ పెట్టలేము, కనుక ఖచ్చితంగా రెండు చిన్నగూడూరులో జరగాలి, మహబూబాబాద్లో జరగాలి. ఆయన గురించి చిన్నగూడూరుకు ఎంత పట్టింపు ఉందో మహబూబాబాద్ కూడా అంత పట్టింపు ఉన్నది కనుక మానుకోట అనేటువంటిది దాశరథి ద్వారా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్ర-, ప్రసిద్ధమైనటువంటి ప్రాంతంగా ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా పెట్టాలన్నాడు. ఇవాళ మనకి ఎట్లయితే హాళ్ళు ఉన్నాయో అట్లా హాళ్ళు లేవు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, పరిషత్తు సభలు జరుగుతూ ఉంటే ఒక తాటాకు పందిర్లు తీసుకొచ్చి రాత్రంతా కష్టపడి రెండు గంటల దాకా మూడు గంటల దాకా పందిర్లు వేశారు. పందిర్లు వేసి పొద్దున వచ్చి కవి సమ్మేళనం జరుపుకోవచ్చు అని చెప్పి వాళ్ళు ఇళ్లలోకి వెళ్తే పొద్దున వాళ్ళు లేచి ముఖం కట్టుకొని ఫ్రెష్ అప్ అయ్యి, కవులు కదా, చాలా సంతోషంగా తయారై పొద్దున వచ్చేసరికి ఇక్కడున్న పరిస్థితి ఏంటంటే ఆ పందిర్లు మొత్తం కాలబెట్టారు. తాటాకు పందిళ్ళు అన్నీ కూడా కాలిపోయి ఆ బూడిద మధ్య నుంచి, పొగల మధ్య నుంచి, నిప్పులు ఆరిపోయినటువంటి నిప్పుల మధ్య నుంచి చిన్న చిన్న పొగ వస్తున్నటువంటి పరిస్థితి ఉంటే అక్కడ కొంతమంది కవులు అన్నారట, ఇంకేం కవి సమ్మేళనం, ఇక్కడ కవి సమ్మేళనం ఉండదు కదా, వెళ్ళిపోదాం ఇంటికి అన్నారు. లేదు లేదు, ఇట్లాంటి చోటనే కవి సమ్మేళనం జరగాలి. నిజంగా కవిత్వం అనేటువంటిది ఉంటే ఈ పొగల మధ్యన, ఈ నిప్పుల మధ్యనే రగులాల్సినటువంటి అవసరం ఉందని గర్జించినటువంటి వాడు దాశరథి. అక్కడ చదివాడు, జుకింగే నహి టూటింగే నహి, మేము తెగిపోయినా సరే మేము తల వంచుకోం, మేము లొంగిపోం, మాది న్యాయం, మాకున్నది ప్రజల సాయం, కాబట్టి మాది న్యాయం, మేము కొట్లాడుతున్నది ఏదైతే ఉందో అది న్యాయం, దీనికి ప్రజల సాయం ఉంది, కాబట్టి మేము వెనుకకు పోం. దిగిపొమ్మని దిగిపొమ్మని జగత్తంతా నగారాలు కొడుతుంది, వద్దంటే కాదని పెద్దరికం చేస్తావా, గద్దెనెక్కి పెద్దరికం చేస్తావా పరాయణ నవాబా అని చెప్పి నవాబును ప్రశ్నించినటువంటి గొంతుక దాశరథి. కాబట్టి దాశరథి ప్రత్యేకత ఏంటిది అన్నప్పుడు ఆయన తూగుటూయల్లో లేడు, ఆయన లేఖక పాఠకోత్తములు రాస్తే రాసినటువంటి కవి కాదు. కనుక ఆయన ప్రత్యేకమైనటువంటి కవి. ఆయన సుఖం కోరుకోలేదు, ప్రజల సుఖం కోరుకున్నాడు. కనుక ప్రజల సుఖం కోరుకున్న వాడిని పట్టించుకోవాల్సింది ఎవరు అంటే మళ్ళా ప్రజలే పట్టించుకున్నారు. ఎన్ని పద్యాలు రాశాడు, ఎన్ని పద్యాల్లో గర్జించాడు అని అంటే చాలా పద్యాలు రాశాడు, చాలా పాటలు రాశాడు. ఎంత ఆత్మాభిమానం అంటే ఒక సందర్భంలో వచ్చినప్పుడు ఇవాళ ఒక ఉద్యోగం వదులుకోవడానికి చాలా కష్టం. ఆయన ఆల్ ఇండియా రేడియోలో మంచి ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు సినిమాలకు రాయాలనేటువంటి ఆయన కోరిక. సినిమా పాటలు కూడా రాశాడు, అవి దేశపతి పాడితే అందంగా కూడా ఉంటాయి. ఆ సినిమాలకు రాయాలనేటువంటి కోరిక ఉన్నప్పుడు ఆయనను ట్రాన్స్ఫర్ చేశారు. సినిమాల వాళ్ళు రాజకీయాలు చేసి, రేడియో వాళ్ళు రాజకీయాలు చేసి బదిలీ చేయించారు. అక్కడి నుంచి మద్రాసు నుంచి బదిలీ చేయించారు. ఎంత ఆత్మాభిమానం అంటే, మీ ఉద్యోగం నేను చేయవలసినటువంటి అవసరం లేదు, నన్ను ఎప్పుడు బదిలీ చేశారో నా ఆత్మాభిమానం ఎక్కువ, ఎవరిని పోయి నేను బతిమలాడను అని ఉద్యోగానికి రాజీనామా చేయగలిగినటువంటి ఆత్మాభిమానం ఉన్న కవి దాశరథి. తర్వాత ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన, చాలా కష్టాలు పడ్డాడు. కానీ అన్ని కష్టాల్ని కూడా ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి చరిత్ర దాశరథి. అందుకని దాశరథిని మనం ఏ కోణంలోంచి చూసినా కూడా దాశరథి ప్రజల కోసం జీవించాడు, ప్రజల కోసం రాశాడు, ప్రజల కోసం అనేక కష్టాలు ఓర్చుకున్నాడు. ప్రజల కోసం కష్టాలు ఓర్చుకున్న వాణ్ణి ఇవాళ నిజాం రాష్ట్రం నుంచి మనకు విముక్తి జరిగింది అని అంటే ఇలాంటి కవుల యొక్క కృషి వల్లనే. ఆ పరిస్థితుల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఎలాంటి పరిస్థితుల మధ్యన ఒక కవి పుడతాడు. ఆయనే స్వయంగా చెప్పాడు, పోరాటంలోంచే కవి పుడతాడు, పోరాటంలోంచే కవి పుడతాడు అన్నాడు. క్షోభలేందే నేను రాయలేనన్నాడు, క్షోభలేందే నేను రాయను. చాలా మంది కూర్చొని ఆలోచించి రకరకాల కోరికలు పుట్టినప్పుడు రాస్తారు, కానీ ఆయన అట్లా కాదు, ప్రజల కష్టాన్ని చూసినప్పుడు రాసినటువంటి కవి. కనుక ఒక క్షోభతో రాసినటువంటి కవి, ప్రజల కష్టాల్లోంచి పలికినటువంటి కవి, పోరాటంలోంచి పలికినటువంటి కవి కనుక ఆయన కవిత్వం నిండా పోరాటమే ఉన్నది, ఆయన పద్యాల నిండా పోరాటమే ఉన్నది. ఆ పద్యాల నుంచి పుట్టినటువంటి అగ్ని నా గీతావళి ఎంత దూరము ప్రయాణం అవునో అందాక ఈ భూగోళమున గగ్గిపెట్టారు. ఎంతో కష్టపడి నిజాం రాజుకు ఆస్తులు సంపాదించి ఇచ్చారు. అందరి పన్నులతో ఇవాళ చాలా పెద్ద పెద్ద భవనాలు కట్టాడు అని అంటే అవన్నీ కూడా ఎక్కడి అంటే ఇక్కడి కార్మికుల యొక్క, ఇక్కడి రైతుల యొక్క చెమటనే అది. అదంతా రాశాడు. అట్లా రాసి వాటికి సంబంధించినటువంటి అన్నీ చెప్పి ఇంకా ఆయన ఎంత విశాలమైనటువంటి వాడంటే, మంచి కవిత్వం ఎక్కడుంటే, ఏ భాషలో ఉంటే ఆ భాష నాదే అన్నాడు. తెలుగు మీద అభిమానమే. ఇంట్లో సంస్కృతం తప్ప మాట్లాడొద్దు అని వాళ్ళ నాన్న ఆజ్ఞ చేశాడు. వాళ్ళ అమ్మ మాత్రమే తెలుగు మాట్లాడేది, నాన్న తెలుగు మాట్లాడేవాడు కాదు. నాన్న తాత అందరూ కూడా సంస్కృతం తప్ప ఇంకోటి మాట్లాడితే తిట్టేవాళ్ళు, ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోమనేవాళ్ళు. కానీ ఆయన సంస్కృతం నేర్చుకున్నాడు, తెలుగు నేర్చుకున్నాడు, ఉర్దూ నేర్చుకున్నాడు, ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. నాలుగు భాషల్లో ఉన్నటువంటి పాండిత్యంతో ఆయన అద్భుతమైనటువంటి పద్యాలు రాశాడు. కాబట్టి ఒక మనిషి కవిగా మారి ఆ కవిగా మొత్తం ప్రజలకు సంబంధించి తన కష్టాలు విముక్తం కావాలని కోరుకోలే, ప్రజల కష్టాలు విముక్తి కావాలని కోరుకున్నాడు. అట్లా ప్రజల కష్టాలు విముక్తి కావాలని కోరుకున్నటువంటి దాంట్లోంచి ఆయన ఈ నిజాం రాజు పీడ వదిలిన తర్వాత నా రెండు సార్లు జైలుకు వెళ్ళాడు. ఒకటి ఇక్కడ ఈ నెల్లికుదురులో ఉన్నాడు, తర్వాత వరంగల్ జైల్లో ఉన్నాడు. వరంగల్ జైలు తర్వాత నుంచి మళ్ళీ ఆ నిజామాబాద్ జైల్లో ఉన్నాడు. నిజామాబాద్ జైలు నుంచి హైదరాబాద్ జైల్లోకి ట్రాన్స్ఫర్ అయ్యాడు. అట్లా ఎక్కడికి పోయినా కూడా ఆయన చైతన్యవంతమైనటువంటి పద్యాల యొక్క రచన జరుగుతూనే ఉంది. గుర్తు చేసుకోవడం కష్టం కనుక ఆయన పాయింట్కు అప్పుడు నాడాలు ఉండేవి, ఇప్పుడు ఆ లంగాలకి బొందులు ఉన్నట్టు నాడాలు ఉన్నట్టుగా ఆ మన పాయింట్లకు కూడా నాడాలు ఉండేవి. అట్లా పాయింట్లకు నాడా నాడాలుంటే ఆ నాడాను ఒక పద్యం రాసి ఒక్కొక్క ముడి వేసుకునేవాడట. ఆ ముడి ఇప్పేటప్పుడు ఆ పద్యం జ్ఞాపకం చేసుకొని చెప్పేవాడట. ఎన్ని ముడులేస్తే అన్ని పద్యాలు ఆయన జ్ఞాపకం పెట్టుకునేవాడు. ఒకరోజు ముడిలు పది వేసిండంటే పది పద్యాలు రాసినట్టు లెక్క. అట్లాంటి ఒక గుర్తు పెట్టుకొని ఆయన చేతిలో కాగితం లేకున్నా కూడా ఇట్లాంటి పద్యాలన్నీ రాసి మనకు తీసుకొచ్చినటువంటి కవి కనుక ఆయన మనం గుర్తు పెట్టుకుంటాం, ఆయన శత జయంతి జరుపుతాం. ఆ తర్వాత నిజాం రాజు పీడ వదిలిన తర్వాత కూడా ఆయన ఒక మాట అన్నాడు, ఇంకా అధర్మం సమసిపోలేదు, ఇంకా రావణులు ఉన్నారు. ఎవరు మీరు గుర్తు చేసుకోండి.